ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ. ఈరోజు లర్న్ పాలమిస్ట్రీ. ఈ పాలమిస్ట్రీ అనేటువంటిది ఏ విధంగా నేర్చుకోవాలి, ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ విధంగా చెప్పుకోవాలి? ఈ పాలమిస్ట్రీని ఉపాధిగా ఉపయోగించుకోవచ్చు, గౌరవమైన వృత్తిగా ఉపయోగించుకోవచ్చు. అయితే చాలామంది ఈ శాస్త్రాన్ని వ్యక్తిగత లాభం కావాలని, కేవలం వ్యక్తిగత లాభం కోసమే ఆ శాస్త్రాన్ని తప్పుదోవ పట్టించే వాళ్ళు ఉండడం వల్ల కొంత ఆ శాస్త్రానికి కళ తగ్గి ఉండొచ్చు. కానీ ఈ హస్తరేఖా జ్యోతిష్యం అనేటువంటిది అరచేతిలో విశ్వం లాంటిది. అరచేతిలో మీకు ఆస్ట్రాలజీ కన్నా, ఆస్ట్రాలజీ ఏంది? ఆస్ట్రాలజీ ఏంటంటే పుట్టిన తేదీ, పుట్టిన సమయము, దాని ఆధారంగా నక్షత్రాలు ఒక్కోసారి కలయవచ్చు, కలగకపోవచ్చు. ఎందుకంటే అభిజిత్ లగ్నాలు అనేవి ఉంటాయి. ఈ అభిజిత్ లగ్నం ఆధారంగా మన ఆ లగ్నాల ప్రకారము మన రాశి ఫలాలు ఏ విధంగా ఉంటాయి, మన జన్మ నక్షత్రం ఏ విధంగా ఉంటుంది, ఆ రాశి యొక్క మన నక్షత్రాల యొక్క కలయిక ఏముంటుంది, శత్రుత్వం ఉంటుంది, మిత్రత్వం ఉంటుంది, అవన్నీ చెప్పుకుంటూ పోతాం. కానీ ఈ పాలమిస్ట్రీ అనేటువంటిది అరచేతిలో విశ్వం. అందుకని ఏ శాస్త్రానికి అరచేతిలో విశ్వం అంటే అర్థమైంది హస్తరేఖ జ్యోతిష్యమే. మీరు ఎవరైనా నేర్చుకోవాలనుకున్నారు, అయ్యా మేము హస్తరేఖ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలనుకుంటున్నాము, దాన్ని ఉపాధిగా ఉపయోగించు, గౌరవమైన వృత్తిగా ఉపయోగించుకోవచ్చు, గురువులుగా ఉండాలనుకునే వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. దైవత్వం శాంతి మార్గంలో ఇప్పుడు ఈ యొక్క సాఫ్ట్వేర్ లాంటిదే, సాఫ్ట్వేర్ కన్నా సాఫ్ట్వేర్ని ఏ విధంగా నేర్చుకుంటారో ఈ పాలమిస్ట్ని కానీ అదే విధంగా కూలంకుషంగా కానీ ప్రాక్టికల్గా కానీ నేర్చుకుంటే అది ఉపాధి కల్పనకు ఒక విద్యగా, గౌరవమైన వృత్తిగా, ఈ విద్యలో రాణింపు అనేది వచ్చిన తర్వాత మనిషి ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన విధానం వస్తుంది. మీరు యూనిఫామ్ వేసుకోవాలా, నేను పంచి వేసుకోవాలా, నేను కండు వేసుకోవాలా, దావత్ కట్టుకోవాలా అనేటువంటిది కాదు. ఈ శాస్త్రాన్ని నేర్చుకోవాలనేవాళ్ళు మనం ఆ విద్యకి సంబంధించినటువంటి కాషాయ వస్త్రమైనా ధరించుకోవచ్చు, లేదనుకుంటే ఒక టవలైనా వేసుకొని ఆ శాస్త్రానికి అనుగుణంగా లేదు ముఖాలు నిరంతరము బొట్టు అనేది అవసరం. అయితే ఈ హస్తరేఖ జ్యోతిషాన్ని నేర్చుకునే వాళ్ళు అనుకున్నప్పుడు ఫస్ట్ ఏది చెప్పాలి, ఏది తెలుసుకోవాలంటే ఈ మధ్య భాగం అనేది నేర్చుకోవాలి. ఈ మధ్య భాగాన్ని చూడాలి.
ఈ మధ్య భాగం అనేది ఎందుకు చూడాలి? మధ్య భాగము మనిషి యొక్క కష్ట నష్టాలు, దరిద్ర బాధలు, లాభ బాధలు అనేటువంటి ఈ మధ్య భాగం చూడాలి. ఈ మధ్య భాగం అనేది అంగారక దెబ్బ. ఈ అంగారక దెబ్బ అక్కడే ఉండేది మొత్తం. ఈ అంగారక దెబ్బ డౌన్ ఉందా, కత్తిర్లు ఉన్నాయా, లేకపోతే మిర్రుందా, పల్లం ఉందా అనేటువంటి బేస్ చేసుకొని ఈ అంగారక దెబ్బ అనేది చూడంగానే అతని జాతకం తెలిసిపోయింది. ఓహో గుంతుంది, ఇతను ఎంత సంపాదించినా గుంట్లోకి వెళ్ళిపోతుంది. అయితే ఆ ఇంట్లో అందరూ మామూలుగా బాగుంది కదా ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఇంకొక మంచి జాతకురాలు ఉండొచ్చు. స్త్రీకి అయితే స్త్రీ కష్టాల్లో ఉంటే పురుషుడు జాతకు మంచివాడు ఉండొచ్చు, సంపాదించే పురుషుడు ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు. కాబట్టి అతని వరకు మనం చెప్పాలి. కుటుంబానికి మొత్తం చెప్పాలన్నప్పుడు, ఆ కుటుంబం యొక్క వృద్ధి గురించి చెప్పాలన్నప్పుడు ఆ కుటుంబంలో సంబంధించినటువంటి పెత్తనందారులు మనం చెప్పాలి. ఎవరైతే ఆ కుటుంబాన్ని పెత్తనం చేస్తున్నారో వాళ్ళకి చెప్పాలి. ఆ పెత్తనందారులు బాగలేకపోతే మరో పెత్తనందారులు ఉంటారు, అంటే రెండో వ్యక్తి, భార్య లేక భర్త, లేదు కొడుకు. ఈ విధంగా ఎవరైతే పెత్తనందారులుగా ఉంటారో, ఎవరైతే వాళ్ళకి ఆ లక్షణాలు ఉన్నప్పుడు, వాళ్ళకి అదృష్టం ఉన్నప్పుడు వీళ్ళకి ఆ ఎఫెక్ట్ ఇస్తుంది. వీళ్ళకి రూపాయి రాకపోయినా వీళ్ళకి ఇస్తే ఖర్చు పెడుతున్నారని చెప్పేసి వాళ్ళు దాచిపెట్టి కూడగట్టగలరు. కాబట్టి మొట్టమొదటిగా మనం చేయాల్సి చూడంగానే, ఇలా చూడగానే ఈ మధ్య భాగం చూడాలి. ఈ మధ్య భాగం గొంతుందా, కత్తిరుందా, మిర్రుందా, మెట్టుందా బేస్ చేసుకుని దాని దరిద్ర బాధలు అనేటువంటివి మనకు తెలిసిపోతాయి. అదృష్టమా ముందు దరిద్ర బాధలు తెలుసుకోవాలి, మంచి కాదు చెడుని తెలుసుకోవాలి. ఇది గొంతుంది అంటే అతను దరిద్ర బాధలు కష్టాలు ఉన్నాయి, వచ్చిందంతా ఖర్చు అయిపోతుంది. నెంబర్ 2, మనం ఇంకా ఏం తెలుసుకోవాలి? మనం హస్తరేఖా జ్యోతిష్యం గురించి నేర్చుకునేవారు, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఏ విధంగా ఒక 50,000 ఖర్చు పెట్టినా పర్వాలేదు, ఒక నెల కనీసం ఒక నెల నుండి 3 నెలల పాటు సాధన చేస్తే మీ జీవితాంతం మామూలు ఏ విద్యలో ఉండదు ఇంత. మీరు ఏ విద్యలో లేనటువంటి ఒక చిల్లర అంగడిలాగాను చిల్లర సరుకు కొనాలి. కానీ ఈ శాస్త్రం అనేటువంటిది ఒక నెల నుంచి 3 నెలల పాటు మీకు బేసిక్ అనేది మొత్తం తెలుసుకుంటే అవతల వ్యక్తి జ్యోతిష్యం చెప్పేసి అవతల వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ కష్టాలను మనం నివృత్తి చేయాలి. ఆ నివృత్తి చేయాలంటే ఒక నెల నుంచి 3 నెలలు ఒక 50,000 ఖర్చు కాదు, ఖర్చు పోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు లక్షలు లక్షలు పెట్టి కోర్సులు చేసే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఈ శాస్త్రాన్ని మనము ఈ యొక్క అనుభవ ఆధారంగా ఒక్కొక్క రేఖని మనం కంపేర్ చేసుకుని చెప్పగలిగే శాస్త్రం కావాలి, చెప్పగలిగే వ్యక్తి కావాలి. ఒక 50,000 నేను ఖర్చు పెట్టుకోగలను, ఒక నెల నుంచి 3 నెలల పాటు నేను ఖర్చులు భరించగలుకోగలను అనుకున్నాడు. 3 నెలల పాటు ఈ శాస్త్రాన్ని క్షుణ్ణంగా కానీ దాని మీద శ్రద్ధ పెడితే నీ జీవితంలో నిరంతరం ఆ శాస్త్రం మీద నువ్వు ఆధారపడదు. ఈ శాస్త్రంతో పాటు ఎక్స్ట్రా శాస్త్రం వాస్తు నేర్చుకోవచ్చు. అంటే వాస్తుని ఆటోమేటిక్గా ప్రాక్టికల్గా మనకి ఇంజనీరింగ్ మీద పట్టుంటే చాలు.
ఇంజనీరింగ్ వర్క్ల మీద పట్టుంటే ఒక బిల్డింగ్ సంబంధించి కానీ ఇంకోటి కానీ ఇంకొకటి కానీ ఈ యొక్క నవగ్రహాల గురించి కానీ పట్టుంటే మూఢ నమ్మకస్తులు ఉంటారు, దేవుడి మీద నమ్మకం లేని ఉంటారు, విశ్వాసం లేదు. కానీ ఏ మతస్థుడైనా నేర్చుకోగలిగిన గ్రంథం ఇది. ఏ మతస్థుడైనా, ఏ మత వ్యక్తి అయినా నేర్చుకోవాల్సిన విద్య ఏంటంటే ఈ పాల్మిస్ట్రీ. ఎందుకంటే ప్రతి ఒక్కరు చేయి ఉంటుందా? ఇప్పుడు ఆధ్యాత్మిక గ్రంథాలు, ఆస్ట్రాలజీ అనేది ఆధ్యాత్మిక గ్రంథం పక్కన పెట్టండి, ప్రతి ఒక్కరు చేయి ఉంటుంది కదా, ఏ మతమైనా చేయి ఉంటుంది కదా, ఆ చేతిలో రేఖలు ఉంటాయి కదా, ఆ రేఖలన్నీ అందరికి ఒకటే కదా ఫలితం. కాబట్టి అన్ని మతాల సమ్మేళనానికి సంబంధించిన గ్రంథం పాల్మిస్ట్రీ. ఒక పాల్మిస్ట్రీ అంటే అరిచేతిలో విషయం అంటే అర్థం ఏంటంటే అన్ని మతాలు నేర్చుకోగలిగే తెలుసుకోవాల్సిన గ్రంథం ఏదంటే పాల్మిస్ట్రీ. ఆ పాల్మిస్ట్రీ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకునే ముందు ఈ మధ్య భాగం వేసుకోవాలి. అర్థమైందా? టీమ్ స్పిరిట్ లాగా నేర్చుకోవాలి. 30 మంది, 40 మంది, ఒక 20-30 మంది, లేదు ఒక 15-20 మంది, ఈ విధంగా టీమ్ స్పిరిట్ లాగా నేర్చుకొని ఒకరికొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీటి గురించి కొంతకాలం ఈ ట్రైనింగ్లో కొంతకాలం పబ్లిక్ కూడా మనము ఇక్కడే వాళ్ళ జీవన విధానం గురించి చెప్పగలిగేటటువంటి ప్రాక్టికల్ ఆధారాలు కూడా సంపాదిస్తే ఈ యొక్క వృత్తిలోనే ప్రపంచంలోనే నంబర్ 1గా కలుగుతుంది. ఏ వృత్తి ఏ వ్యాపారం కన్నా ఈ వ్యాపారము మనసు పెట్టి చూడాలి, మనసుతో చూడాలి, మనిషితో కాదు. మనసు పెట్టి ఈ శాస్త్రాన్ని నేర్చుకోవాలి. నేర్చుకొని అంటే 50,000 రూపాయల వరకు మనం ఖర్చు పెట్టగలిగి ఒక 3 నెలల పాటు ఖర్చులు భరించగలిగితే ఈ శాస్త్రాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే ఏ విధంగా నేర్చుకోవాలి తంత్ర విద్యలు అని చెప్పి చెప్పుకుంటారు. తంత్ర విద్యలు పక్కన పెట్టండి, ఈ శాస్త్రాన్ని మనం నేర్చుకోండి. ఈ శాస్త్రం నేర్చుకోమనేటప్పుడు ఎవరైతే ఏ మతాన్ని గౌరవించినా ఆ మత ఆధ్యాత్మిక పద్ధతులు వాళ్ళు పాటించాలి. ఏ మతస్థులైనా ఈ గ్రంథం నేర్చుకునేటప్పుడు ఆ మత ఆచార ఆ మత దేవుళ్ళనైనా మనం విశ్వసించాలి. ఎదుటి వ్యక్తి దేవుణ్ణి శిక్షించకూడదు, ఎదుటి దేవుణ్ణి మనము దూషించకూడదు. దేవుడు అనే రూపం, దేవుడు మతం ఏదైనా రూపం ఒకటే, దేవుడు రూపాలు వేరైనా మతాలు వేరైనా దేవుడు ఒక్కడే. కాబట్టి మీరు కొలిచే పద్ధతులు వేరు ఉంటాయి, మనం కొలిచే పద్ధతులు వేరు ఉంటాయి. ఇప్పుడు మనం హైదరాబాద్ పోవాలను బస్సులో పోయినా గమ్యం చేరవచ్చు, ఫ్లైట్లో పోయినా గమ్యం చేరవచ్చు.
ఒక్కొక్క రకం ఒక్కొక్క విధంగా నడుచుకుంటూ పోయేలా గమ్యం చేరచ్చు. దేవుడి కాడికి నడుచుకుంటూ పోతే వరం ఇస్తాను అనుకుంటారు కొందరు. అందరూ బస్సులో మేము నడవలేము, మా బస్సులో పోతే త్వరగా పోయి రావచ్చు అనుకుంటారు. ఆ విధంగా మనం దైవం అనేటువంటి దాన్ని ఎవరు ఏ దేవుని తిట్టితే తప్పేనండి. అది మీకు తెలియకపోవచ్చు కానీ పిచ్చి పెట్టి బజార్లో తిరుగుతారు ఒక దేవుడు ఎందుకంటే అది ఒక శక్తి, మనలో ఉన్న అహంకారాన్ని తగ్గిస్తుంది, మన యొక్క అహంకారాన్ని తగ్గుతుంది. అయితే సూచనగా చెప్తా, ఈ శాస్త్రం నేర్చుకోవాలనుకునే వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కూడా ముందుగా ఈ అంగారక దెబ్బ అనేటువంటి గొంతుంటే చూడాలి, అతను కష్టాల్లో ఉన్నాడా లేదా ముందు ఆ పెట్టి చూడాలి. అతను will power ఉందా లేదా చూడాలి, బొటన వేలు చూడాలి. బొటన వేలు అనేది will power, అతను కమాండింగ్ పవర్ ఉందా లేదా చూడాలి. ఇంకా తర్వాత ఏం చూడాలి, భార్యాభర్తల అనురాగం ఉందా లేదా చూడాలి. భార్యాభర్తల అనురాగం రేఖలేవి, ఇక్కడ భార్య రేఖ ఉంటుంది, ఇది ఆత్మరేఖ ఉంటుంది, ఇక్కడ ఈ రేఖలు అంటే ఈ రెండు భార్యాభర్తల రేఖలనే పూర్వం చెప్పుకునేవాళ్ళు. ఆత్మరేఖ అనేటువంటి మనిషిలో ప్రేమ గుణాలు చూపించేది. ఇక్కడున్న భార్య రేఖ అనేది వంకర టింకర లేదు కాబట్టి భార్య హెల్తీగా ఉందని అర్థం. ఈ విధంగా ఈ యొక్క ఈ రేఖలు ఈ రేఖల కుటుంబ పరిస్థితిని గురించి ఆ మూడు రేఖలు చూడాలి. ఇంకా ఆర్థిక పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అంటే ఇక్కడ ఉన్నటువంటి ధనరేఖను చూడాలి. ఈ ధన తర్వాత ఈ యొక్క రవిరేఖను చూడాలి. ఈ విధంగా అరచేయి మధ్య భాగం గొంతుందా లేదా, సదరం ఉందా, ఎత్తుందా చూడాలి. అక్కడ కత్తిరి గుర్తు ఏమైనా ఉందా లేదా చూడాలి. కత్తిరి గుర్తుంటే అతను దరిద్ర బాధలు కష్టాలు అనుభవిస్తున్నట్టు, అతను కష్టాల గురించి చెప్పొచ్చు. అతని ఆరోగ్యం గురించి చెప్పాలంటే ఈ యొక్క ఆయుష్ రేఖ చూడాలి, ఈ యొక్క ఆత్మరేఖ చూడాలి. ఇక్కడ మణిబంధ రేఖ అంటే ఈ మూడు మంది రేఖలు, ఇక్కడ ఉన్నటువంటి మూడు రేఖల్లో ఈ మణిబంధ రేఖలు ఉంటాయి. సుఖము, సౌఖ్యము, ఆరోగ్యం. సుఖము, సౌఖ్యము, ఆరోగ్య రేఖలు. ఈ విధంగా ఇక్కడ మూడు ఉంటాయి. ఈ విధంగా రేఖలు మణిబంధ రేఖలు అంటారు. వీటిని ఏమంటారు? మణిబంధ రేఖలు. ఈ విధంగా జ్యోతిష్యం చెప్పాలనుకునే వాళ్ళు, నేర్చుకోవాలనుకునే ఈ విధంగా టాపిక్ వైజ్ నేర్చుకోవాలి. తర్వాత ఏమి నేర్చుకోవాలి? అతని ఆరోగ్యం గురించి మనం తెలుసుకోవాలి. ఆరోగ్య రేఖలు అంటే ఈ ఆయుష్ రేఖ, ఈ యొక్క ఆత్మరేఖ, ఈ యొక్క మణిబంధ రేఖలు, వీటి గురించి తెలుసుకోవాలి. తర్వాత బేసిక్ నేను చెప్పేది అతని బుద్ధి బలము. ఈ యొక్క బుద్ధి రేఖ అనేటువంటిది అతని బుద్ధి కంట్రోల్లో ఉందా లేదా తెలుసుకోవాలి. మనం చెప్పేటువంటిది అతను వినగలరా లేదంటే హేతువాది అంటే అతని బుద్ధి సక్రమంగా లేనప్పుడు అతను ఏది చెప్పినా నమ్మడు. కాబట్టి బుద్ధి అనేటువంటి రేఖలో ఏమైనా చెడు గుర్తులు ఉన్నాయా, మంచి గుర్తులు ఉన్నాయా చూడాలి. నువ్వు ఏదైనా మామూలు నీకు వచ్చిందని చెప్పేసి అది తక్కని చెప్పేకూడదు. అతనికి గ్రహించగలిగే సామర్థ్యం ఉండాలి. ఎదుటి వ్యక్తి ఈ శాస్త్రం చెప్పగలిగి చెప్తే వినగలిగే సామర్థ్యం, అర్థం చేసుకోగలిగే సామర్థ్యము అతని బుద్ధి బలం ఉందా లేదో చూడాలి.
అతని బుద్ధి రేఖ బాగలేకపోయినా, ఏ చేతిలో ఏ రేఖ బాగలేకపోయినా ప్రమాదమే. ఎదురు ఎదురు మనం చెప్పే శాస్త్రానికి విలువ ఉండదు. అతను మంచి వ్యక్తి చెడు వ్యక్తి అతను తెలుసుకోవాలి. మంచి వ్యక్తి చెడు వ్యక్తి అని ఎలా తెలుసుకుంటాం? ఈ రేఖలో ఈ ఆత్మరేఖ ఎక్కడ ఎట్లా వచ్చిందా, లేకపోతే పైకి పోయిందా, లేకపోతే నేరుగా పోయిందా, బుద్ధిస్థానం పోయిందా, ఈ ఆత్మరేఖ చెప్తుంది. తర్వాత ఏళ్ళు పొట్టుగా ఉన్నాయా, ఆ విధంగా ఏళ్ళు పొట్టుగా ఉన్నా, ఈ రేఖ ఆత్మరేఖ సక్రమంగా లేకుండా కిందకున్నా, బటన్ వేలు మరీ పొట్టుగా ఉన్నా, చెయ్యి అంతా నల్లగా మామూలుగా మొరటుగా ఉన్నా, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అతని బుద్ధి బలము, అతని పేరు ప్రతిష్ట. ఇది ఈ రేఖ, ఈ రేఖ పేరు ప్రతిష్ట రేఖ. ఈ పేరు ప్రతిష్టలకు సంబంధించిన రేఖలు ఏమైనా అడ్డంకులు ఉన్నాయా, ఈ విధంగా ముందు చూసుకోవాలి మనం. అతను వాళ్ళకి చెప్పే ముందు ఇవన్నీ మనం కంపేర్ చేసుకొని, శాస్త్రాన్ని కంపేర్ చేసుకొని తర్వాత అతనికి రిజల్ట్ చెప్పాలి. అతను దేని బేసిని వచ్చాడు, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఏ బేసి దేనికోసం వచ్చాడు అనేటువంటిది అతనికి అన్ని సమస్యలుగానే ఉంటే అన్ని సమస్యల మీద వచ్చి ఉంటాడు. అప్పుడు వచ్చిన వ్యక్తి ఏముంది, సంతాన సమస్యకు రావచ్చు, ఆర్థిక సమస్యకు రావచ్చు. అతని మనసులో అన్ని రకరకాలు ఉంటాయి, అన్ని రకాల ఏకకాలంలో అన్ని ఆలోచనలు, అన్ని కోరికలు ఉంటాయి అతనికి. కాబట్టి వాటిలో ఏ సమస్యనైనా ఒక సమస్యను మనం చెప్పచ్చు, పలానా సమస్య నీకు ఉంది బలంగా, దాన్ని బట్టి ఇంకా అతను అవసరమైన చెప్తే మనం సమాధానం చెప్పాలి. సంసార జీవితం, భార్య రేఖ, ఆత్మరేఖ, భార్య రేఖ ఇది సంసార జీవితం గురించి ఈ విధంగా ఒక్కొక్కటి చెప్పుకుంటూ రావాలి. గ్రహ దెబ్బలు, ఈ ప్రతి వేలు కింద ఉన్నటువంటి గ్రహ దెబ్బలు ఇవి చాలా ఫలితాలను తారుమారు చేస్తాయి. ఫలితాలు అనేటువంటివి తారుమారు ఎలా చేస్తాయి అంటే ఆ గ్రహ దెబ్బలు పల్లంగా ఉన్నాయా, మరీ ఎత్తుంన్నాయా, మళ్ళీ మీడియంగా ఉన్నాయి, గుంతలు ఉన్నాయా. గుంతలు ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క ఎఫెక్టే మన మీద పడుతుంది. మన మీద పడుతుందంటే ఆడ శుభకృతులు ఉన్నాయి అనుకో, నిలువు గీతలు, త్రిభుజాలు, చతురస్రాలు ఉంటే ఆ ఎఫెక్ట్ నుంచి మనం కొంత తప్పించుకోవచ్చు, మనం సేవ్ కావచ్చు. ఇవన్నీ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి, లేదు అవతల వ్యక్తికి శాస్త్రం చెప్పాలనుకునే వాళ్ళు ఈ విధంగా చెప్పుకోవాలి. అయ్యా ఆకస్మిక కష్టాలు, ఆకస్మిక లాభాలు, ఆకస్మిక కష్టాలు, ఆకస్మిక లాభాలు అనేవి ఎలా వస్తాయి? ఎవరికైతే ఈ యొక్క చంద్రస్థానం నుంచి రేఖలు పాయలు వచ్చినా, ఈ శుక్రస్థానం నుంచి పాయలు కలిసిపోయినా, అంటే పక్క నుంచి పాయలు వస్తుంటాయి, అవి ఆకస్మిక లాభాలు. ఆకస్మిక లాభాలు ఎవరి ద్వారా వస్తాయి అనేవి చెప్పాలి. గత వీడియోలో చెప్పున్నా, కోర్టులో విజయము, కోర్టుల ద్వారా లాభము, ప్రియుడి ద్వారా లాభము, ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా రేఖను కలిస్తే ఏ విధంగా వస్తుందో చెప్తాం. ఈ విధంగా శాస్త్రాన్ని మనకు గ్రంథాలు అనేటువంటి ఒక ఒరిజినాలిటీ అందుబాటులో లేకపోయినా ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంపేర్ చేసుకొని మీరు గ్రంథాన్ని తయారు చేసుకుంటే పాత గ్రంథాల కన్నా ఇప్పుడు ఇంకా మెరిట్ గ్రంథాలు, మంచి గ్రంథాలు తయారు చేసుకోవచ్చు.
అంటే కంపేర్ చేయడమే, కంపేర్ చేసుకుని ఒకదానికొకటి లింక్ పెట్టుకుంటూ రావాలి. అప్పుడు వాడి జాతకం మనం చెప్పచ్చు. అదేవిధంగా వేళ్ళు, will power గురించి బొటన వేలు, మణిబంధ రేఖలు, జ్ఞానరేఖ, దైవరేఖ చూడండి, కనుపులు, కనుపులపై నిలువులు, నిలువు రేఖలు, అడ్డు రేఖలు ఫలితాలను తారుమారు చేస్తాయి. సో చెంకులు, చక్రాలు, సంతాన బలము, సంతాన రేఖలు ఇక్కడ నిలువు పద్ధతిగా ఉండాలి. నేర్చుకోవాలి అనుకునేవాళ్ళు, చెప్పాలి అనుకునేవాళ్ళు కూడా ఇవన్నీ చూసుకొని చెప్పుకోవాలి. ఏదో చెప్పాము రెండు ముక్కలు, నువ్వు ఆ శాస్త్రాన్ని నడిబజార్లో పెట్టకూడదు. కోర్టుల ద్వారా, కేసుల ద్వారా ఫలితాలు సూర్యుడు తెలుసు కదా, రాక్షస రూపం ఎత్తిన వాళ్ళు దేవుణ్ణి నమ్మరు. చూసావు కదా, ఇప్పుడు అంతకుముందు దేవుడి దగ్గరే ఉండి తర్వాత రూపం మారిన తర్వాత రాక్షసుడిగా పుట్టిన తర్వాత దేవుడిని నమ్మరా, దేవుడిని నిందించేవాడు కదా, దేవుడిని నమ్మేవాడు, తిట్టేవాడు కదా. ఆ విధమైన గ్రహాలు ఉంటాయి వాళ్ళకి, మనం ఏం చేయలేము. పెద్ద హోదాలో ఉన్నప్పటికీ, పెద్ద ఏ విధంగా ఉన్నప్పటికీ వాళ్ళ యొక్క హోదాలు ఆ విధంగా, వాళ్ళ యొక్క గ్రహాలు ఆ విధంగా ఉంటాయి, వాళ్ళ యొక్క జాతకాలు అలా ఉంటాయి. కోర్టుల ద్వారా, కేసుల ద్వారా ఫలితాలు, పంచాయతీల ద్వారా ఫలితాలు, నాయకత్వ లక్షణాలు, వారసత్వం ద్వారా లాభాలు, స్పెక్యులేషన్ ద్వారా లాభాలు, అంటే కోటీశ్వరుడయ్యే యోగ రేఖలు, మచ్చలు, చేయి ఆకారము, వేళ్ల పొడవు, పొట్టి, రేఖలపై గుర్తులు, ట్రయాంగిల్ గుర్తుందా, స్క్వేర్ ఉందా, స్త్రీ పాత్ర, మామూలుగా త్రిశూలాలు గుర్తులున్నాయా, ఏ ఏ గుర్తులు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ ఫలితాలు తారుమారు చేయాలి. అంటే ఒక వ్యక్తి ఒక అవతల వ్యక్తికి శాస్త్రం చెప్పాలంటే ఇవన్నీ నేర్చుకోవాలి. 3 నెలల పాటు ఈ విధంగా ఏకాగ్రతగా ఈ శాస్త్రాన్ని నేర్చుకుంటే నీ జీవితాంతం బతికిపోవచ్చు. ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగం, ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగం, ఆడ ఉద్యోగం మీద ఏడు ఉద్యోగం మీద ఏడు కష్టపడలేదు. నువ్వు రోజుకి వారంలో ఒక్కరోజు నీ శాస్త్రాన్ని చెప్పగలుగునా, రోజు ఒక గంట నీ శాస్త్రాన్ని నువ్వు చెప్పుకోగలిగినా నీ భవిష్యత్తు అనేది నీ చేతిలో ఉంటుంది. అయితే శాస్త్రాన్ని క్షుణ్ణంగా చెప్పగలగాలి, క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ఇవన్నీ మనకు చేయి చూపించగానే ఎవరైనా ఆ చేతిలో ఉన్నటువంటి రేఖలన్నీ మనం ఒకసారి బేరీజ్ వేసుకోవాలి. ఆ నాలుగు మధ్య దెబ్బ, తర్వాత అతను కొట్లాటకు పోగలడా, కొట్లాట పోయే వ్యక్తి, మోసపూరితమైన వ్యక్తి, వాళ్ళ మోసగుణాలు ఉన్నాయా, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకొని అతను మోసగాడని నువ్వేం లేదు, నువ్వు చెప్పగలిగింది చెప్పాలి. అతని వాతావరణాన్ని బట్టి మనం శాస్త్రం చెప్పుకోవాలి. అతను వచ్చిన కష్టమేందో చెప్పాలి అంతే. అతను ఎంత దుర్మార్గుడు అనేది మనకు అనవసరం ఈ శాస్త్రం ప్రకారం. అదేవిధంగా స్త్రీ పాత్ర మనపై ఎలా ఉంటుంది, వివాహేతర బంధాలు అనేటివి ఎంతవరకు మనకు ఇబ్బంది పెడతాయా, మంచి పెడతాయా, శుక్రవంకలు అనేటువంటి తంత్ర విద్యలు అనేటువంటివి. ఈ తంత్ర విద్యలు అంటే ట్రయాంగిల్ ఉంటాయి చూపుడు వేల మీద.
తంత్ర విద్యలు అనేవి ట్రయాంగిల్ ఏళ్ళ మీద గర్భులకి దగ్గర కానీ ఉంటే ఆ విద్యల్లో కూడా ఆలోచన ఉంటుంది. అదేవిధంగా ఈ ఆత్మరేఖ ఈ యొక్క బుద్ధిరేఖ ఈ మధ్య భాగంలో స్థితున్నా కూడా ఆధ్యాత్మికమైనటువంటి మంత్రాల వైపు ఆ వ్యక్తి ఆకర్షణ ఉంటుంది. బాగా ఉంటే ప్రయోజనం ఉంటుంది. బాగా అరేఖ కత్తెర ఇవన్నీ బాగా బాగలేకపోతే అడ్డంకులు ఉంటే ఆ విద్యని అడ్డదారులు ఉపయోగించి డబ్బు సంపాదించిన తర్వాత అతను దానికి ఆ విద్యల ద్వారా బలైపోతుంది. ఏ విద్యని ఉపయోగించి అందరు కడుపు కొడుతుంటారో, అందరికి నష్టం కలిగిస్తుంటారో, అందరూ కష్టాలు పెడుతుంటారో ఆ విద్య చివరికి మంచికి ఉపయోగిస్తే పర్వాలేదు, చెడుకు ఉపయోగిస్తే తిరిగితే లాభానికి ఉపయోగించు. అవతల వాడు పోవాలి, అవతల వాడు నష్టం కలగాలి, అవతల వాడు మోసపోవాలి, అతను ఇబ్బంది పడాలి అనుకుంటే ఆ శాస్త్రం కుటుంబాన్ని వారసులు కూడా లేకుండా చేస్తుంది. మనం ఒకరు కడుపు కొట్టకూడదు, మనం గౌరవించాలి, మనం ఇతరులకు మేలు చేయాలి చేతనైనంత వరకు. మన ఫీజు మనం తీసుకుంటాం, కానీ అతనికి మనం విశ్వాసంగా మనకు వచ్చిన శాస్త్రాన్ని, మనకు తెలిసిన శాస్త్రాన్ని అతను పాజిటివ్ మైండ్తో అతను అభివృద్ధి చెందే విధంగా మనం శాస్త్రాన్ని చెప్పాలి. రేఖలు, రేఖలపై గుర్తులు, అదేవిధంగా ఈ విధంగా ప్రాథమిక సమాచారం అంతా మనం గ్రహించి తర్వాత అతనికి రిజల్ట్ చెప్పాలి. ఏ విధంగా ఎవరైనా పెళ్లి గురించి వస్తుంటారు, వస్తువులకు పోయాయని వస్తుంటారు, ఈ విధంగా దొంగతనాలని వస్తుంటారు, ఇవన్నీ లింకులు పెట్టుకోవాలి. అన్నీ చెప్పుకొని అయితే ఒకటి చాలామంది చెప్తారు పలానా జరిగింది ఎవరు తీశారు చెప్పమంటారు. ఇవన్నీ శాస్త్రాల ద్వారా చెప్పగలిగే రక్తబంధమా బయట నుంచి వ్యక్తులా ఏ వ్యక్తులని చెప్పగలరే కానీ ఇవన్నీ లింకులు పెట్టి చెప్పగలిగే శాస్త్రాలు లేవు మన దగ్గర. ఆధ్యాత్మికమైన విద్యలో వాళ్ళు ఏదో ఒకటి చెప్తే ఒకవేళ కొందరి మచ్చనానికి ఉండి చేతిలో పరిస్థితిలో ఉండి జ్ఞానరేఖలు ఉండి ఒకవేళ పారొచ్చేమో కానీ అందరికీ పారదు. కాబట్టి చూచాయిగా ప్రాథమిక సమాచారం అయితే తెలుస్తుంది. ఏదైనా ఆ వ్యక్తి మనం ఎవరు పలానోడు దొంగని అనుమానించినప్పుడు ఆ వ్యక్తి మంచోడు కావచ్చు, అతనిలో ఉన్న మానసిక వేదన వల్ల అలా కనిపించవచ్చు. కాబట్టి హస్తరేఖ జ్యోతిష్యం అనేది మంచోడు చెడ్డోడు అనేది తెలుసుకోవచ్చు. అందుకని ఈ శాస్త్రాన్ని ఏ మతస్థులైనా నేర్చుకోవచ్చు. ఎందుకంటే అరసీ అనేది ప్రతి ఒక్క మతానికి అరసీ ఉంటుంది కదా, హ్యాండ్ ఉంటుంది కదా, ఆ హ్యాండ్లో ప్రతి మతానికి రేఖలు ఉంటాయి కదా, ఆ రేఖల ఫలితమే ఇది, ఏదో హిందూ మతానికి సంబంధించిందో కాదు. కాబట్టి మనం హస్తరేఖా జ్యోతిష్యం నేర్చుకోవాలనుకునేవాళ్ళు, నేర్చుకునేవారు ఎందుకు నేర్చుకోవాలి, ఏ విధంగా నేర్చుకోవాలి, నేర్చుకునేటప్పుడు ఏమేమి నేర్చుకోవాలి, ఏ విధంగా చెప్పాలి అనేటువంటిది ఇప్పుడు మీకు ప్రాథమిక సమాచారం ఇచ్చాను. కాబట్టి ఈ శాస్త్రాన్ని గౌరవించి ఈ శాస్త్రాన్ని 10 మందిలోకి తీసుకుపోయి ఈ శాస్త్రం ద్వారా ఉపాధి పొందే విధంగా నేర్చుకోగలిగితే ఇప్పుడు ఎవరైనా మామూలుగా ఈ శాస్త్రం గురించి మామూలుగా నేను ఫోన్ ద్వారా మామూలుగా నాకు పనులు ఉంటాయి కాబట్టి మెసేజ్ పెట్టండి. ఈ శాస్త్రం మేము నేర్చుకుంటాము, ఎంత ఖర్చు అయినా మేము నేర్చుకోగలము, మాకు టైం కేటాయించి చెప్పండి, ఈ శాస్త్రాన్ని బేసిక్ నుంచి చెప్పండి, ఈ శాస్త్రం ద్వారా మేము ఉపాధి పొందుతాం, ఈ శాస్త్రం ద్వారా 10 మందిని మేలుకొలుపుతాం, ఈ శాస్త్రం అనేది అన్ని మతాల సారాంశం, ఈ అరచేతుల విశ్వము అనేటువంటిది ఏంటంటే ఈ రేఖాశాస్త్రం అనేటువంటిది అరచేతుల విశ్వం లాంటిది. కాబట్టి మేము నేర్చుకుంటామనేవాళ్ళు, మేము నేర్చుకోగలము, ఎంతైనా ఖర్చు భరించగలము, ఎంత ఒక 3 నెలల పాటు 4 నెలల పాటు అయినా మేము ఎక్కడో దగ్గర ఆశ్రయం పొంది మేము నేర్చుకుంటాము, ఆ శాస్త్రంలో రహస్యాలు చెప్పండి, ఆ శాస్త్రం గురించి నిగూఢ రహస్యాలను చెప్పండి అనుకునేవాళ్ళు, నేర్చుకోవాలనుకునేవాళ్ళు 9493656127కి మెసేజ్ పెట్టి ఆ మెసేజ్లో మీ ఫోన్ నెంబర్ పెట్టండి. 9493656127. నేను రాత్రి 9 పైన ఖాళీగా ఉంటాను. రాత్రి 9 నుంచి 11 లోపల మీకు మీ మెసేజ్ మేము నేర్చుకుంటాము, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఆ శాస్త్రాన్ని మాకు ఏ విధంగా అయినా మాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా, లేదు ఒక్కొక్క గంటగా, గంటల ప్రకారం రోజుల ప్రకారం ఏ విధంగా నేర్చుకోగలరు మీరు ఆలోచించుకొని ఏ విధంగా అనుకుంటే ఈ నంబర్కి మెసేజ్ పెట్టండి. మేము పాల్మిస్ట్రీ శాస్త్రాన్ని వరల ప్రపంచం నేర్చుకొని అందులో రహస్యాలను ప్రపంచవ్యాప్తం చేయగలము. ఇది మతానికి సంబంధించిన శాస్త్రం కాదు, ఇది ఒక కులానికి సంబంధించిన శాస్త్రం కాదు. ఈ శాస్త్రం అనేటువంటిలో నిగూఢ రహస్యాలు ఉన్నాయి అంటే చాలా ఒక్క జ్ఞానరేఖ చాలు, జ్ఞానరేఖ అనేటువంటి వివరించగలిగితే చాలు మీ టాలెంట్ బయటపడిపోతుంది. మీ దరిద్ర బాధలు ఉన్నాయని చెప్పగలిగితే చాలు. ఈ విధంగా అంటే వాళ్ళని భయపెట్టకూడదు, దరిద్ర బాధల కారణాలు చెప్పగలిగితే చాలు. అదేవిధంగా మీరు ధనవంతులు కాగలిగే రేఖలు ఖచ్చితంగా ఉన్నాయని చెప్పగలిగితే చాలు. కానీ అతని మైండ్ సెట్ పాజిటివ్గా ఉండే విధంగా మనం చెప్పాలి. ఎందుకంటే అతనున్న వాతావరణం కానీ, అతనున్న పరిస్థితులు, అతని యొక్క బంధాలు అనేవి కూడా కొన్ని చెడు మార్పులు ఉంటాయి. మనం మంచి జరిగిన తర్వాత అతను కొంతకాలము ఆ చెడు వ్యక్తులు కొంచెం కొంతకాలం దూరం ఉండాలి. మనం మంచి జరిగి చెప్పిన తర్వాత మీ ఎదవలతో తిరిగితే మనం చెప్పిన ఫలితం కూడా వాళ్ళ ఆ ఎఫెక్ట్ వాళ్ళ ఎఫెక్ట్ ఇలా తగలద్ది. కాబట్టి 9493656127కి మెసేజ్ పెట్టండి. రాత్రి 9 పైన వీళ్ళని చూసుకొని రోజుకు ఇద్దరు ముగ్గురికి నేను ఫోన్ చేశాను. శాస్త్రం నేర్చుకోవాలి, ఆ శాస్త్రాన్ని అభివృద్ధి చేయాలి. మన భారతీయ ఇది మతానికి సంబంధించిన శాస్త్రం కాదు, ఇది మనిషి యొక్క స్వభావాన్ని, మనిషి యొక్క గుణగణాలని, మనిషి యొక్క కండక్ట్ని, మనిషి యొక్క అభివృద్ధిని, మనిషి యొక్క కష్టాలను అన్నీ తెలుసుకునేటువంటి అరచేతిలో విశ్వం అనేది ఉంటుంది. కాబట్టి ఈ శాస్త్రాలు ఒక్కొక్క రేఖ గురించి అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే జ్యోతిష్యం చెప్పుకున్న 10 రూపాయలు సంపాదించుకోడు, కానీ టీచింగ్ అందరికి నేర్పించగలిగే సామర్థ్యం ఉండేవాళ్ళు ఆ విధంగా పోయి చెప్పాలి. 10 మందిని నేర్పించి పంపగలరు, శిష్యుని తయారు చేసి పంపగలరు. కూర్చొని వచ్చిన వాళ్ళంతా మామూలుగా ఈ శాస్త్రాన్ని చెప్పగలిగే టాలెంట్ తీసుకోలేడు, రిస్క్ తీసుకోలేడు. ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు. వాళ్ళకి చెప్పాలంటే ఆ వృత్తిలోనే ఉండాలి. ఆ వృత్తిలో ఎప్పటి నుంచి ఉండాలి? శిష్యుని తయారు చేసి వాళ్ళ శిష్యులకు నివృత్తి చేయగలిగే విధంగా గురువు ఉండాలి. శిష్యులు పోయి ఆ శాస్త్రం చెప్పాలి. ఆ విధంగా ఈ శాస్త్రం చెప్పాలి. ఈ శాస్త్రం చెప్పగలిగేవాడు పబ్లిక్ చెప్పాడు అనుకో, వాళ్ళకి అవగాహన కాదు. వాళ్ళు ఏం అడుగుతారో సాయంత్రానికి మాకు మామూలుగా అన్ని పనులు జరిగిపోవాలంటారు. కానీ వాళ్ళు ఉండే వాతావరణం అతను మైనస్ చేస్తుంది అనే విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. ఈ యొక్క పాల్మిస్ట్రీ శాస్త్రాన్ని హిందీ వాళ్ళవి హిందీలో కానీ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, తెలుగులో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా 9493656127కి మెసేజ్ పెట్టేస్తే నేను రాత్రి 9 పైన చూసేసి మేము నేర్చుకోగలము, మేము నేర్చుకుంటాము, శాస్త్రం ఆవశ్యకత ఉంది, మేము దాని ద్వారా ఉపాధి కూడా పొందగలము, ఈ శాస్త్రం ద్వారా మన సంస్కృతిని 10 మందికి తెలియవచ్చు. ఇది మతాలకు సంబంధించిన శాస్త్రం కాదు, ఇది అన్ని మతాలకి మన మతాల సారాంశము ఈ గ్రంథము. అందరికీ చేతులు ఉంటాయి, ఆ చేతుల్లో రేఖలు ఉంటాయి. ఆ రేఖల్లో ఉన్నప్పుడు అన్ని మతాల గ్రంథం ఇది. సర్వమత సమ్మేళనాలకు సంబంధించిన గ్రంథం ఏదంటే ఒక పాల్మిస్ట్రీ. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, మేము నేర్చుకుంటాము. हिंदी लोगों को बोलो, पालमिस्ट्री लर्निंग सीखने वाला को बोल दो, तेलुगु वाला को बोल दो. You see my palmistry class, you will learn palmistry class easily. I will explain palmistry history. So I am telling any person, every person, important of the palmistry. You learn palmistry. You grow your life, improve your life, care your life, and you learn palmistry. కాబట్టి ఇంగ్లీష్లో కానీ, తెలుగులో కానీ, హిందీలో కానీ, హిందీలో ఈ పాల్మిస్ట్రీ आपको मांगता है, पालमिस्ट्री मैं सिखाता हूँ, palmistry I will learn palmistry, నేను నేర్చుకుంటాను అని కూడా ఈ మెసేజ్ పెడితే నేను అందరికీ ఒక రోజు చెప్పలేకపోయా, మామూలుగా మెసేజ్ పెట్టలేకపోయినా ఈ మెసేజ్ల ఆధారంగా మీ ఫోన్ నెంబర్ కరెక్ట్గా కానీ పెడితే ఆ ఫోన్కి నేను రిప్లై ఇస్తాను. ఎప్పుడు నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవచ్చు, ఏ విధంగా మీకు అందుబాటులో నేర్చుకునే అవకాశాలు ఉంటాయి అనేటువంటి దాన్ని బట్టి నేను చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.